హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మీతోటి ఒక కొన్ని అంశాలు అయితే మాట్లాడడానికి, కొన్ని అంశాల గురించి మాట్లాడడానికి మీ ముందుకైతే వచ్చానండి. కొంతమందికి కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి, అవి మెసేజ్ల ద్వారా అడుగుతున్నారండి. అందరికీ కలిపి ఒకేసారి వీడియో ద్వారా తెలియజేద్దామని వీడియో చేస్తున్నాను. కొంతమంది అడిగిన క్వశ్చన్స్ ఏమంటే, కొత్త రేషన్ కార్డ్స్ ఎప్పటి నుంచి ఇస్తారండి అని అడుగుతున్నారు. నవంబర్ నెల పెన్షన్స్ ఎంత ఇస్తారని కూడా అడుగుతున్నారు. ఇంకా మా ఇంటికి స్టిక్కర్స్ వెయ్యలేదు, వేసినా కొంతమంది అయితే కొంతమంది అయితే వేసినా మా ఇంటికి స్టిక్కర్ వేసినా రాలేదు అని అడిగారు. అంతేకాదండి, నవంబర్ నెల పెన్షన్స్ ఎప్పుడు అకౌంట్లో పడతాయని కూడా అడిగారు. ఈ అంశాల మీద మీతో మాట్లాడడానికైతే వీడియో చేస్తున్నాను. ముందుగా రేషన్ కార్డు గురించి చెప్తానండి. రేషన్ కార్డ్స్ ఎప్పటి నుంచి ఇస్తారు? తెలంగాణలో మేము ప్రజాపాలనలో అప్లై చేసుకున్నాము, కానీ ఇప్పటి వరకు కూడా మాకు కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వలేదు. కొత్త రేషన్ కార్డు లేకపోతే ఏ పథకం రాదని గవర్నమెంట్ ముందే చెప్పారు కదా. ఆ రేషన్ కార్డ్స్ అనేవి ఎప్పుడు ఇస్తారని చాలామంది అయితే అడుగుతున్నారండి. ప్రస్తుతానికి రేషన్ కార్డు సర్వేలు కానీ, రేషన్ కార్డుకి సంబంధించిన అప్డేట్లు కానీ ఎటువంటి విధంగానూ ఇవ్వట్లేదండి. ఈ ఈ క్యాస్ట్ సర్వేకి సంబంధించిన వివరాలు పూర్తి అయిపోయిన తర్వాత, ఇంటింటికి వెళ్ళే సర్వే కంప్లీట్ చేసిన తర్వాత ఈ దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇస్తారంటండి. ప్రజెంట్ ఇప్పుడు క్యాస్ట్ సర్వే జరుగుతుంది కాబట్టి ఎటువంటి పథకం కూడా ఈ క్యాస్ట్ సర్వే అయిపోయేదాకా కూడా ఏ పథకం కూడా రాదండి. ఇకపోతే రెండో అంశం, నవంబర్ నెల పెన్షన్ ఎంత ఇస్తారని చాలామంది అయితే అడుగుతున్నారు. నవంబర్ నెల పెన్షన్ ఇంకా అప్డేట్ అవ్వలేదండి. త్వరలోనే మనకి కొత్త పెన్షన్స్ ఇవ్వబోతున్నారని అయితే తెలిసింది, కానీ నవంబర్ నెలలోనే ఇస్తారా లేదా అనేది ఇంకా మనకి క్లారిటీగా తెలియలేదు. తప్పకుండా ఏదైనా క్లారిటీ వస్తే మీకు తప్పకుండా తెలియజేస్తానండి. ఇకపోతే మూడో అంశం వచ్చేసరికి, మా ఇంటికి ఇంకా స్టిక్కర్ వేయలేదు, వేసిన డేట్ అయితే ఫిక్స్ చేయలేదు అని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారు. మీ ఇంటికి స్టిక్కర్ వేస్తే మాత్రం తప్పనిసరిగా వస్తారండి. ఒకవేళ వేయకపోయినా కానీ తప్పకుండా వేస్తారు. ఎందుకంటే ఈ కుటుంబ సర్వే కంపల్సరీగా చేయాలంటండి. క్యాస్ట్ సర్వే చేసిన తర్వాత కొన్ని పథకాలు అయితే అసలు క్యాస్ట్ వాళ్ళు, ఈ క్యాస్ట్ వాళ్ళు ఎంత ఉన్నారు, ఆ క్యాస్ట్ వాళ్ళు ఎంత ఉన్నారు, వీళ్ళకి బెనిఫిట్స్ ఏమేమి ఇవ్వాలనేది కూడా వాళ్ళు డిక్లేర్ చేస్తారంటండి. దానికోసం ఈ సర్వే చేస్తున్నారంట.
ఇది నేను చెప్పింది కాదండి, రీసెంట్గా మంత్రి సీతక్క ఒక వీడియో చేసి రిలీజ్ చేశారు. మీరు పథకాలు వద్దు, మాకు సంక్షేమ పథకాలు ఏమీ వద్దు, మాకు మా ఊరికి ఏమీ రానవసరం లేదు, మాకు ఏ ఎటువంటి గవర్నమెంట్ బెనిఫిట్స్ అవసరం లేదు అంటే ఆ సర్వేని బహిష్కరించండి. అంతేకాని మీకు పథకాలు కావాలన్నా ఏదన్నా బెనిఫిట్స్ రావాలన్నా గవర్నమెంట్ నుంచి ఆ క్యాస్ట్ సర్వేకి సహకరించండి అని నిన్న రీసెంట్గా మంత్రి సీతక్క ఒక వీడియో అయితే రిలీజ్ చేసి పెట్టారండి. మంత్రి సీతక్క ఆ వీడియోలో ఏమని చెప్పారంటే, కంపల్సరీగా మీరైతే సర్వే చేయించుకోండి, మీ ఊరికి కానీ మీకు కానీ బెనిఫిట్స్ రావాలంటే ఏ క్యాస్ట్ వాళ్ళు ఎంతమంది ఉన్నారని మనకి గవర్నమెంట్ లెక్కల్లో ఉండాలి కాబట్టి సర్వే చేస్తున్నారు. మాకు అవేమీ వద్దు అంటే ఆ సర్వేని బహిష్కరించండి, అది మీ ఇష్టం, అది మీ మీద ఆధారపడి ఉందని చెప్పేసి అని మంత్రి సీతక్క అయితే ఒక ప్రకటన అయితే చేశారు. ఆ ప్రకటన చేయడానికి కారణం కూడా ప్రజలు ఈ సర్వేకి సహకరించట్లేదు కాబట్టి ఈ ప్రకటన రిలీజ్ చేశారండి మంత్రి సీతక్క. ఇకపోతే నాలుగో అంశం, నవంబర్ నెల పెన్షన్స్ ఎప్పుడు అకౌంట్లో పడతాయని కూడా అడుగుతున్నారు. నవంబర్ నెల పెన్షన్స్ ఇంకా అప్డేట్ కాలేదండి. అప్డేట్ అయిన వెంటనే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను తప్పకుండా. ఈ నెల పెన్షన్స్ ఎంత వేస్తారనేది కూడా ఇంకా సస్పెన్స్గానే ఉంది. ఏదైనా సరే అప్డేట్ అయిన తర్వాత తప్పకుండా మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుందండి, ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని చెప్పేసి అని తప్పకుండా మీకైతే ఇన్ఫర్మేషన్ అందిస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు పూర్తి వివరాలు. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.